నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. నందివాడ గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము. నందివాడ మండలంలో ఒక్క గ్రామాన్ని కూడా ఎమ్మెల్యే అభివృద్ధి చేయలేదంటూ మండిపడ్డ రాము. సంకటహార చతుర్దశి పురస్కరించుకొని సామూహిక లక్ష్మీ గణపతి హోమం నిర్వహించిన విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కాలక్షేప మండల నిర్మాణానికి భక్తులు సహాయ సహకారాలు అందించాలని కోరిన కమిటీ సభ్యులు. అధికారంలో లేకపోయినా ప్రజా సమస్యలను వెనిగండ్ల రాము తీరుస్తున్నారని కొనియాడిన JANASEANA నేత పాలంకి సారథి. రాము ఎమ్మెల్యే అయితే గుడివాడ అభివృద్ధి చెందుతుందని తెలిపిన సారథి. నందివాడ మండలం నందివాడ గ్రామంలో నేడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము పర్యటించడం జరిగింది. గ్రామంలోకి వెళ్లిన తెలుగుదేశం పార్టీ నేతలకు గ్రామ ప్రజలు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. తొలుత నందమూరి తారక రామారావు విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి సూపర్ 6 గ్యారంటీ పత్రాలను ప్రజలకు అందిస్తూ TDP JANASEANA ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందించే సంక్షేమ పథకాలను వివరించారు. తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపేందుకు నేడు స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వస్తున్నారని, ఏ ప్రాంతంలో తాము పర్యటించినా ప్రజలు తమకు బ్రహ్మరథం పడుతున్నారని నేతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నందివాడ మండలం TDP అధ్యక్షులు సన్యాసిరావు మరియు నందివాడ మండలం TDP JANASEANA నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు నందివాడ గ్రామంలో పర్యటించడం అయింది. మొన్న శనివారం దాకా గుడివాడలో వివిధ వార్డులు అన్ని పర్యటించుకుంటూ వస్తా ఉన్నాను. ఇంటింటికి వెళ్తా ప్రతి ఒక్కళ్ళ సమస్యలు తెలుసుకుంటా ముందుకు సాగుతా ఉన్నాం. నాతో పాటు గుడివాడ ప్రముఖ నాయకులందరూ నాతో పాటు కలిసి నడుస్తాను. ముఖ్యంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. వారి ఆశీర్వాదం, వారు చేసిన అభివృద్ధి మనం ఇక్కడంతా చూపించుకుంటా అందరికీ చెప్పుకుంటా ఈ మన అభివృద్ధి అంటూ జరిగిందంటే ఈ అందరి వ్యక్తుల హాయంలోనే అని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటా చూపిస్తా వెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటా ఉంటున్నారు. ఈ నందివాడ గ్రామం అయితే వచ్చే రోడ్డు అందరికీ తెలిసిందే ఎలా ఉంటుంది, ఎంత దారుణంగా ఉంటుంది అనేది. ఈ రోడ్డు బాగు చేయటం అనేది ఎమ్మెల్యే వల్ల కాదు ప్రతి ఒక్కరూ చెప్పేస్తున్నారు. అసలు ఈ రోడ్డు ఎప్పుడు రాను కూడా రాలేదు, ఎలా ఉందో కూడా తెలియదేమో నా ఉద్దేశం మోస్ట్లీ. సో ఇలాంటి పనికిరాని వ్యక్తిని ఎన్నుకున్నందుకు అందరూ బాధపడుతూ ఉన్నారు. సో ఈ అందరూ కనుక అందరూ తప్పు తెలుసుకుని మాకు సహకరిస్తానికి రెడీగా ఉన్నారు. గ్రామం మొత్తం మాతో కదులుతూ ఉంది. ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు మమ్మల్ని. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు అందరికీ చంద్రబాబు రాబోతున్నారు, తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. చంద్రబాబు గారు మళ్ళీ మన అభివృద్ధిలో మన అందరినీ అభివృద్ధిలో పెట్టబోతున్నారు. అలాగే మన నందివాడ మండలానికి కూడా ఆయన ప్రత్యేకంగా ఆక్వా హబ్ కింద చేయడానికి అంగీకరించారు. ఇలా చాలా చాలా హెల్ప్ఫుల్ రెడీగా ఉన్నాయి ఆయన దగ్గర ప్రణాళికలు. ఇలా అది మొన్న వచ్చినప్పుడే చెప్పారు ఆల్రెడీ. సో ఇంకా గొప్పగా మనం చాలా ఇది చేసుకొద్దాం. ఈ మండలాన్నే కాక, ఈ గ్రామాన్ని మండలాన్నే కాక నియోజకవర్గం మొత్తాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో పెడదామని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు నందివాడలో వీళ్ళు బాబు గ్యారంటీ, దాని కింద ఏదో భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ అని చెప్పేసి ఏదో కార్యక్రమం చెబుతున్నారు. ఆ కార్యక్రమం కంటే నేను చెప్పేది మటుకి ఇది ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మాత్రమే ఇవాళ నందివాడలో తిరుగుతున్నాం ఇంటింటికి. తప్పకుండా అందరూ కూడా రాము గారికి ఓటేయాలని చెప్పి, ఆయన కొత్త ముఖంగా ఈ నియోజకవర్గంలోకి వచ్చాడు కాబట్టి ఆయన యొక్క రాము గారు పలానా ఆయన రాము గారు ఈయన కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నెరవేర్చగలుగుతాడు అని చెప్పేసి నమ్మకంతోనే మరి మీరందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పేసి చెప్తున్నాం. నేను ఒకటే మనవి చేస్తున్నా, నేను 35 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో తిరుగుతున్నా. నేను 35వ సంవత్సరం ఈ సంవత్సరం నేను రాజకీయాలు అడుగుపెట్టి 35 సంవత్సరాల్లో నేను ఈ గ్రామం రావటం, ఈ గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో నేను భాగస్వామిని. ఈ సిమెంట్ రోడ్లు వేయించిన కార్యక్రమంలో కానివ్వండి, లేదా బిల్డింగ్లు కట్టించిన కార్యక్రమంలో కానివ్వండి, ఇది వెనకమాల మీ ఇక్కడ కట్టిన బస్ స్టాండ్కి సంబంధించిన ఇది కూడా మా హయాంలో నేను చేపించిన కార్యక్రమం అని చెప్పేసి మనం చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఎవరైనా సరే క్యాండిడేట్, మనం ఎన్నుకునే క్యాండిడేట్ సక్రమంగా పనిచేయగలుగుతాడు, మన కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చగలుగుతాడు, ఈయన మన గ్రామంలో మన కార్యక్రమాలని కూడా నెరవేర్చగలుగుతాడని చెప్పేసి నమ్మకంతో మీరు ఓట్లు వేయాలి. ఇప్పుడు దాదాపు 25 సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు. నాకు తెలియదు ఎన్నిసార్లు మీ గ్రామంలో పర్యటించాడో, మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపించాడో.
కింద ఇంటింటికి కూడా తిరిగే కార్యక్రమం ఇవాళ నందివాడలో ఇవాళ రాము గారు అందరు నాయకులతో కలిసి చేయటం జరిగింది. ఇప్పుడు దాకా అందరూ పెద్దలు కూడా చెప్పారు, ఈ నందివాడ గ్రామంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది ఆ రోజున పిన్నెల్లి వెంకటేశ్వరరావు ఉన్నప్పుడు, తర్వాత వెంకటేశ్వరరావు ఉన్నప్పుడు జరగడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవాళ ఉన్న పరిస్థితులు ఏంటి, గత 4 సంవత్సరాల్లో అభివృద్ధి ఏం జరిగింది అని బ్యారేజ్ చేసుకుని రాబోయే రోజుల్లో మన కోసం కాకపోయినా మన పిల్లల భవిష్యత్తు కోసమైనా చంద్రబాబు గారి ఆవశ్యకత ఎంత ఉందో గుర్తించి చంద్రబాబు గారు వస్తేనే ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, రానున్న రోజుల్లో అందరూ కూడా చంద్రబాబు గారిని బలపరిచి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించి రాము గారిని కూడా ఇక్కడ గెలిపించి చంద్రబాబు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు నందివాడ గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి మన గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జి వెనిగండ్ల రాము గారు, అట్లాగే మన ఎక్స్ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు గారు, అట్లాగే మన మాజీ మంత్రివర్యులు పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు, అలాగే పిన్నమనేని బాబ్జీ గారు, అట్లాగే JANASEANA పార్టీ నాయకులైనటువంటి బోరగడ్డ శ్రీకాంత్ గారు, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని నందివాడలో వచ్చినటువంటి నాయకులందరికీ కూడా అపూర్వ ఘన స్వాగతం పలికినటువంటి నందివాడ గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు గారు ప్రకటించినటువంటి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీలు 6 పథకాలతో పాటుగా ఇంటింటికి వెళ్ళి ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చేసినటువంటి మోసాలు, జనాలకి ఏం చెప్పి ప్రజలకి ఎటువంటి పనులు చేస్తామని చెప్పి ఏం చేశారో, ఈ 5 సంవత్సరాల్లో వారు ఏం అభివృద్ధి చేశారో, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి, ఆయన ప్రతి గ్రామానికి ఎన్నిసార్లు ఇచ్చేసాడో కూడా జనాలకందరికీ కలిసి జరిగినటువంటివి కూడా చెప్పడం జరుగుతుంది. మరి రాను అంతకుముందు మనం 5 సంవత్సరాలు చంద్రబాబు గారు గవర్నమెంట్, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు పోసిన సిమెంట్ రోడ్లు తప్ప, చేసిన అభివృద్ధి పనులు తప్ప ఇక్కడ మరి అభివృద్ధి పనులు ఏం కనపట్టలేదు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించి రేపు జరిగేటటువంటి ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో మన
గుడివాడ మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో సంకటహార చతుర్థిని పురస్కరించుకొని శ్రీ లక్ష్మీ గణపతి హోమం దేవస్థాన కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు దంపతులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి దేవస్థానం కమిటీ సభ్యులు పూర్ణకుంభం సమర్పించారు. స్వామివారి కృపతో ప్రజలందరూ సుభిక్షంగా జీవించాలని దేవస్థానం కమిటీ సభ్యుడు బంటుమిల్లి సూర్యనారాయణ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ సభ్యులు తాతా రజని తదితరులు పాల్గొన్నారు.
గుడివాడ పట్టణం మెయిన్ రోడ్లో వేయించేస్తున్న శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో సంకటహర చతుర్థి పర్వదినంన ఈరోజు కాలక్షేప మండపంలో 90 మంది పుణ్య దంపతులచే మరి లక్ష్మీకాంత హోమం శాస్త్ర ప్రకారం నిర్వహించడం జరిగింది. మరి గుడివాడ పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ విఘ్నేశ్వర స్వామిని కోరుకుంటూ మరి కాలక్షేప మండపం నిర్మాణంలో ఉన్నది. మరి వస్తువు రూపనే కానీ ధన రూపనే కానీ మరి ఆఫీస్ ద్వారా ఇచ్చి రసీదు పొందవలసింది కోరుకుంటూ మరి ఇది ఒక ఫస్ట్ ఫ్లోర్ అయింది కళ్యాణ మండపం. మరి ఇది ఒక 10 రోజుల్లో మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వర నాని గారిచే మరి ప్రారంభించడం జరుగుతుంది. మరి గుడివాడ పట్టణం ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఈ కాలక్షేప మండపానికి సహకరించవలసింది కోరుకుంటూ ఓం విఘ్నేశ్వర స్వామి నమః.
ఓం గం గణపతియే నమః. మరి ఎన్ని దేవుల్ని ప్రార్థించినా మొదట ఆ విఘ్నేశ్వరుని ప్రార్థించుకోవడం మనకి అలవాటు. అలాగే ఈరోజు సంకట చతుర్దశి, మరి ఈ సంవత్సరం మొట్టమొదటిగా వచ్చిన సంకట చతుర్దశి సందర్భంగా మన గుడివాడ పట్టణంలో మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న విఘ్నేశ్వర దేవస్థానం నందు కాలక్షేపం మండపంన అనేక మంది జంటలతో ఈరోజు లక్ష్మీ గణపతి హోమం ఎంతో చక్కగా వైభవేతంగా జరగడం జరిగింది. మరి దీంట్లో అనేక మంది దంపతులు పాల్గొనడం జరిగింది. అలాగే అందరూ ఆ విఘ్నేశ్వరుని దర్శించుకుని ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా జీవించాలని మరీ మరీ కోరుకుంటూ ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఇవాళ సంకటహారి చతుర్దశి లక్ష్మీ గణపతి హోమం అత్యంత వైభవంగా జరిగింది. హోమంలో కూర్చున్న 90 మంది దంపతులు మరి నోము లక్ష్మీ గణపతి హోమంలో కూర్చున్నారు. వాళ్ళందరికీ ఆ విఘ్నేశ్వర స్వామి అన్ని వేళలా కాపాడాలని, వాళ్ళు అనుకున్న కోరికలను తీర్చాలని ఆ విఘ్నేశ్వర స్వామి. మరి కాలక్షేప మండపం ఒక ఫస్ట్ ఫ్లోర్ మరి అయ్యిందండి కొంచెం, మరి అది ఓపెన్ చేస్తున్నాము. మరి ఎమ్మెల్యే గారి చేత, శశి గారి చేత, మరి ఎవరైనా తాతలు ముందుకు వచ్చి ఏమైనా ఇవ్వాలి విరాళం ఇవ్వాలనుకుంటే మరి ఆఫీసు వద్దకు వచ్చి విరాళాలు ఇచ్చి రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
నందివాడ మండలంలోని శివయ్య పాకల నుండి పోలాసివారిపాలెం వెళ్లే రహదారి పూర్తిగా ముళ్ల చెట్లు పెరిగి రహదారికి ప్రజలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్న ప్రజలు గుడివాడ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామును కలిసి వారి సమస్యను విన్నవించుకోగా సొంత నిధులతో ముళ్ల కంపలను తొలగించేందుకు ఆ ప్రాంతంలో రాము పనులు నిర్వహించగా JANASEANA నాయకులు పాలంకి సారథి నేడు ఆ పనులను పర్యవేక్షించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యలను ఆలకించి వెంటనే తనకు తోచిన సహాయం చేస్తున్న రాము అభినందనీయులని, ఇటువంటి వ్యక్తి గుడివాడ నియోజకవర్గ ఎమ్మెల్యే అయితే నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందుతుందని సారథి తెలియజేశారు.
గుడివాడ నియోజకవర్గంలో నందివాడ మండలం అరిప్రాల గ్రామస్తులైన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కమలయ్య గారు, JANASEANA పార్టీ అధ్యక్షులు నాగబాబు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో వెనిగండ్ల రాము గారి సౌజన్యంతో ఈ శివయ్యపాకల నుంచి పోలాసివారిపాలెం అంటే దాదాపు 4 నుంచి 5 కిలోమీటర్ల వరకు టూ వీలర్స్ కూడా ప్రయాణించే అవకాశం లేదు. దరిమిల ఈ గ్రామస్తులు అందరూ కూడా వెనిగండ్ల రాము గారిని రిక్వెస్ట్ చేశారు. ఈ ముళ్ళకంప తీగిపోతే కనీసం టూ వీలర్స్లో కళ్ళలో కంటే రక్కుపోయి చాలామంది పడిపోయారండి. కార్లు కానీ వాటికి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. మీరు మీ ఏదన్నా కానీ వీటికి పరిష్కారం చూపించాలని చెప్పి వీరు రాము గారిని అభ్యర్థించగా ఆయన వెంటనే స్పందించి ఇంకా ఆయన ఏం జరిగిందని అడిగితే వీరు ఒరిగడ్డి బండ్లు కూడా పడిపోయినాయండి, చాలా అధ్వానంగా ఉందని పరిస్థితులు అని చెప్పి చెప్తే వెంటనే ఆయన స్పందించి ఇమ్మీడియట్గా జేసీబీ అరేంజ్ చేసి మొత్తం క్లియర్ చేపించి ఆయన సొంత నిధులతో అక్కడ వరకు కూడా ఇది క్లియర్ చేయటానికి ముందుకు వచ్చి మొదలుపెట్టారు. దాన్ని మనవాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా మేము రాము గారిని అభినందిస్తూ ముందు ముందు కూడా ఇలా ప్రతి సమస్యను ఆయన నిశ్చితంగా పరిశీలిస్తారు. మనం ఆయన దృష్టికి తీసుకెళ్ళటమే మన యొక్క విధానం. ఆయన పరిశీలించి దీనికి తగు న్యాయం చేసి ఆయన అన్ని సమస్యల పట్ల నిబద్ధతతో పనిచేయడానికి ముందుకొచ్చారు. కాబట్టి మనం అంతా వినియోగించుకుందాం. వినియోగించుకుని భవిష్యత్తులో ఆయనకున్న విజన్తో మనం ఈ యొక్క నందివాడ మండలాన్ని కానీ గుడివాడని కానీ మనం అభివృద్ధి చేసుకోవడానికి చక్కని మార్గం ఇప్పుడు ఏర్పడింది. గతంలో మనకు తెలుసు, KODALI NANI గారు కనీసం పుట్టినే ఆయన మన దగ్గరికి వస్తాం, ఆహా ఊహా అంటాం, మనం పడిపోతాం, మనం ఆయన గెలిపించడం, ఇదే జరుగుతుంది. ఆయన ఆహార్యం చూసి మనం దాన్ని మనం ఆయన్ని లోపరుచుకుంటే ఆయన దానికి మనం ఇన్నాళ్ళు మోసపోయాం. ఆహార్యం కాదు చూడాల్సింది, మనకి ఏం చేస్తున్నారు, మన విధానాల్లో మనకి ఏం చేస్తున్నారు, ఏ విధంగా అభివృద్ధి పట్ల ఆయనకి విజన్ ఉంది, ఇది చూసి మనం గుడివాడ ప్రజలంతా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పోలాశపాలెం వారి వరకు రోడ్డు రెండు పక్కల కూడా ఇరు పక్కల కర్రం చెట్లు కమ్ముకుపోయినాయండి. రోడ్డు అస్తవ్యస్తంగా ఉందండి. దానివల్ల చాలా జనం ఇబ్బంది పడుతున్నారు. ఒరిగడ్డి ట్రాక్టర్ ఒకటి బోల్తా పడింది. బై వెహికల్ కానీ ఏ నెల దగ్గర చాలా ఇబ్బందులు పడుతున్నామండి. దాని గురించి మేము JANASEANA పార్టీ పాలంకి సాధు గారి నాయకత్వంలో తీసుకెళ్లి ఎనగల రాము గారిని అడగడం జరిగింది. ఆయన వెంటనే యాక్షన్ తీసుకొని మాకు జేసీబీ పంపించి ఈ పని చేయించుకోమని చెప్పి పురమాయించారండి. ఆయన ఈ పని మాకు చేసి పెట్టినందుకు ధన్యవాదాలు.
విశ్వ బ్రాహ్మణ ఉద్యోగుల సంఘం 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని గుడివాడ శ్రీ ముద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విశ్వ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకులు తమ్మోజు రామలక్ష్మణాచారి పాల్గొని క్యాలెండర్ను ఆవిష్కరించారు. విశ్వ బ్రాహ్మణ ఉద్యోగుల ఐకమత్యాన్ని చాటుతూ ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించడం జరుగుతుందని, విశ్వ బ్రాహ్మణుల ఔన్నత్యానికి కృషి చేసిన గానాల రామూర్తి చరిత్రను చాటి చెప్పేలా క్యాలెండర్ రూపొందించడం అభినందనీయమని లక్ష్మణాచారి అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు చింతలూరి సత్యనారాయణ, పట్నా అధ్యక్షుడు వస్దా బసవేశ్వరరావు, కార్యదర్శి ప్రసాద్, యువజన విభాగం నాయకులు గానుగుల రాజా తదితరులు పాల్గొన్నారు.
గుడివాడ విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సంఘం వారు ఈ యొక్క ఏర్పాటు చేసిన ఈ క్యాలెండర్ని ఈ ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ప్రముఖులు విశ్వబ్రాహ్మణ ప్రముఖుల్లో ఉన్న క్యాలెండర్ ఆవిష్కరించడము, మొత్తం అందరూ కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మన విశ్వబ్రాహ్మణ జాతిపిత అనే వెనబడే గానాల రామ్మూర్తి గారి క్యాలెండర్ని వేసి అందరికి కూడా మన యొక్క విశ్వబ్రాహ్మణులకే కాకుండా అందరు బీసీలకు కూడా గానాల రామ్మూర్తి గారు ఫలానా అని తెలియడం గురించి ఈ క్యాలెండర్ వేయడం జరిగింది. ఈ గానాల రామ్మూర్తి గారు మన విశ్వబ్రాహ్మణుల్ని ఓసీల్లో ఉన్న వాళ్ళని బీసీలుగా మార్చి మద్రాసు గవర్నమెంట్ వాళ్ళతో కూడా అసెంబ్లీలో ఫైట్ చేసి BC B serial number 21 కూడా ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్స్, అలాగే పిల్లలకి కాలేజీల్లో కూడా బీసీలుగా ప్రమోషన్ ఇప్పించిన మన గానాల రామ్మూర్తి గారు. అందువల్ల అది క్యాలెండర్ వేసి అందరికి కూడా ప్రతి విశ్వబ్రాహ్మడుకు ప్రతి కుటుంబంలో కూడా ఈ క్యాలెండర్ పెట్టుకొని విశ్వబ్రాహ్మడు మనవాడు విశ్వబ్రాహ్మణులు అని తెలియడానికి ఈ యొక్క క్యాలెండర్ వేసి వేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. గుడివాడ పట్టణ విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపున దీనికి నేను అధ్యక్ష బాధ్యత వహిస్తున్నాను. మరి ఈ సంవత్సరం తొలి సమావేశాన్ని ఈరోజు యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో జరుపుకున్నాం. అందులో ఏటా మేము వేసే విధంగానే ఒక క్యాలెండర్ని ఈరోజు ఇక్కడ మనం ఆవిష్కరణ చేసుకున్నాం. దీనికి ముఖ్య అతిథిగా విజయవాడ నుంచి ప్రముఖులు తుమ్మూరు రామలక్ష్మణాచార్య గారు వచ్చి వారి ద్వారా శ్రీ గాన రామూర్తి గారి యొక్క వైశిష్ట్యాన్ని మనం అందరికీ చెప్పగలిగాం. అంతేకాకుండా ఈరోజు ఈ ఏడాది మొత్తంలో మనం చేయబోయే కార్యక్రమాల యొక్క కార్యాచరణను కూడా అక్కడ రూపొందించుకోవడం జరిగింది. అందుకు సహకరించేందుకు వీలుగా మన సభ్యుడు శ్రీ పొన్నపల్లి బాలశివరాం ప్రసాద్ రిటైర్డ్ టీచర్ గారిని ఈ సంఘానికి నూతన ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వారి యొక్క సహచర్యంలో సంఘం మరింత పురోభివృద్ధి సాధిస్తుందని నమ్ముతున్నాం. ఈ కార్యక్రమాలన్నీ విజయవంతంగా జరగడానికి సభ్యుల యొక్క సహాయ సహకారాలు కోరుతూ సంఘాన్ని ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి ఉద్యోగస్తులందరూ కూడా సమైక్యంగా కృషి చేస్తారని తెలియజేస్తూ నమస్తే.
నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సంఘం కార్యక్రమం ఈరోజు సాయంకాలం ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతిరోజు మనం మన దేశ జాతిపిత మహాత్మా గాంధీని ప్రతి భారతీయుడు ఎలా గుర్తు చేసుకుంటారో అదేవిధంగా ప్రతి విశ్వబ్రాహ్మణుడు కూడా ఆధునిక విశ్వబ్రాహ్మణ జాతిపిత అయినటువంటి శ్రీ గానాల రామ్మూర్తి గారిని ఈరోజు క్యాలెండర్ రూపంలో వేసి స్మరించుకోవటం అనేది జరుగుతుంది. ఈ నిన్నటి తరం, నేటి తరం, రేపటి తరం, ప్రతి తరం ఈ తరం విశ్వబ్రాహ్మణ జాతి ఉన్నంత వరకు కూడా శ్రీయుతులు పండిత గానాల రామ్మూర్తి గారి యొక్క పేరుని మనం మనసావాచ ఎప్పుడూ కూడా స్మరించుకుని వారికి జయజయలు పలుకుతున్నాం. వారి యొక్క పుట్టినరోజున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సోదర విశ్వబ్రాహ్మణ వంశీయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణపై ముప్పాళ మండలం తొండపి గ్రామంలో YCP కార్యకర్తలు రాళ్ల దాడి చేయడం దారుణమని, ఇది పిరికి పంద చర్య. తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర అధికార ప్రతినిధి మజ్జాడ నాగరాజు ఖండిస్తున్నాను. 2019 నుండి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి పనిచేసిన బడుగు బలహీన మైనార్టీ సామాజిక వర్గ నాయకులను టార్గెట్ గా చేసుకుని వారిపై దాడులు చేయించి సామాజిక అస్థిరతను చేయాలని YCP కుట్ర చేస్తుందని నాగరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్న సత్తెనపల్లి నియోజకవర్గంలోని ముప్పాల మండలంలో తొండాపి గ్రామంలోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కన్నా లక్ష్మీనారాయణ గారు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలోని పర్యటన చేస్తున్న సందర్భంగా మరి అక్కడ ఈ యొక్క YCP కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క రౌడీ మోకలు ఎవరైతే ఉన్నారో రాళ్ల దాడి చేయడాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల అధికార ప్రతినిధిగా ముందుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామిక గల దేశంలో ఇలాంటి చర్యలు అనేది పద్ధతి కాదా అనేది కూడా YCP నాయకులకు తెలియజేస్తున్నాము. ఇప్పుడు 3 నెలల్లో అంటే సుమారుగా ఒక 70 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి YCP ప్రభుత్వం కానీ YCP ఏదైతే సైకో నాయకత్వం యొక్క నాయకత్వంలో పనిచేస్తున్నారో ఈ నాయకులందరినీ కూడా ఒక సైకోలుగా తయారు చేసి లేని సమస్యను ఉన్నట్టుగా సృష్టించి ముందుగా ఎప్పుడైతే ఒక పార్టీ ఇన్ఛార్జ్ మీద దాడి జరుగుతుందో ఆ దాడిని చేసి పార్టీ కార్యకర్తల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనేది మొదటగా ప్లాన్ చేస్తున్నారు. ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రసక్తి ఎవరు లేరు. ఆ యొక్క సాహసం మీరు చేసినా దాన్ని తట్టుకునే శక్తి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడికి కార్యకర్తకు ఉంది. 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో సందర్భాల్లో ఎన్నో చర్యలు చేపట్టావు, అయినా కానీ గుండె చూపించి ఎదురు నిలబడిన నాయకులు అసలైన సిసలైన నాయకులు కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులు అనేది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నా. ఇంకోటి, రెండో పద్ధతిలో ఇది YCP యొక్క పద్ధతిలో ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతికి వచ్చేసరికి ఏం చేస్తారంటే మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు గమనించాలా, కార్యకర్తలు కూడా గమనించాలా. ఎందుకంటే ఇప్పుడు కార్యకర్తల్లోని YCP ముసుగులోంచి కొంతమంది నాయకులు TDP లోకి వచ్చి TDP లోని ఇప్పటి వరకు అయితే ఎవరైతే పనిచేశారో, బడుగు బలహీన వర్గ సామాజిక వర్గాలు ఎవరైతే పనిచేశారో వారిని టార్గెట్ చేసుకొని దాడులు చేసి సామాజిక విధ్వంసం సృష్టించడానికి రెడీగా పన్నాలు పన్నుతున్నారు. కుట్రలు జరుగుతున్నాయి. ఈ కుట్రలకు ఎట్టి పరిస్థితుల్లో బలి కాకూడదు. కాబట్టి ప్రతి కార్యకర్త, తెలుగుదేశం నాయకులు, ఇన్ఛార్జీలు జాగరూకతతో వ్యవహరించాలి. ఎందుకంటే ఒక ఎస్సీని ఒక బీసీ చేత కొట్టించడమనో, లేదంటే ఒక బీసీని ఎస్సీ చేత మైనార్టీ చేత కొట్టించడమనో ఇట్లాంటి పన్నాగాలు చేసి ఎవరైతే స్పెసిఫిక్గా 2014 నుంచి ఇప్పటి వరకు పనిచేసిన సామాజిక వర్గాలను చూసుకొని వాటిని టార్గెట్ చేసుకొని YCP నాయకులు కొంతమంది TDP ముసుగు వేసుకొని TDP లోకి చేరి కొన్ని నియోజకవర్గ వర్గాల్లోని సామాజిక విధ్వంసాన్ని సృష్టించడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి దయచేసి TDP నాయకులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, సామాజిక వర్గ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తను వ్యవహరించండి. ఇది చాలా విధ్వంసకరమైన చర్యలు చేపట్టడానికి ఉన్నారు. కాబట్టి ప్రత్యక్షంగానో పరోక్షంగానో విద్వేషాలను రెచ్చగొట్టి ఆయా ప్రాంతాల్లోన ఆ YCP నాయకులకి మద్దతు చేకూర్చే విధంగా, జగన్మోహన్ రెడ్డికి మద్దతు చేకూర్చే విధంగా కుట్రల్లో పన్నుతున్నారు. కాబట్టి దయచేసి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు గమనించాలని కోరుకుంటూ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నందివాడ గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము. నందివాడ మండలంలో ఒక్క గ్రామాన్ని కూడా ఎమ్మెల్యే అభివృద్ధి చేయలేదంటూ మండిపడ్డ రాము. సంకటహార చతుర్దశి పురస్కరించుకొని సామూహిక లక్ష్మీ గణపతి హోమం నిర్వహించిన విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కాలక్షేప మండల నిర్మాణానికి భక్తులు సహాయ సహకారాలు అందించాలని కోరిన కమిటీ సభ్యులు. అధికారంలో లేకపోయినా ప్రజా సమస్యలను వెనిగండ్ల రాము తీరుస్తున్నారని కొనియాడిన JANASEANA నేత పాలంకి సారథి. రాము ఎమ్మెల్యే అయితే గుడివాడ అభివృద్ధి చెందుతుందని తెలిపిన సారథి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.